గురుగారు, కలసం పెట్టుకోవడానికి సందర్భం అంటూ ఏదైనా ఉంటుందంటారా?
కలశం పెట్టుకోవడానికి సందర్భం ఏదైనా ఉందా అంటే ప్రతిరోజు కూడా, అంటే మనం ఒకసారి పెట్టినటువంటి కలశాన్ని కొంతమంది కదలపకూడదని, కొంతమంది అవకాశం లేకుండా మనము కలశం అసలు పెట్టకూడదని ఎన్నో రకరకాలైనటువంటి ఆచారాలు, రకరకాలైన మాటలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే వాస్తవంలోకి వస్తే కలశాన్ని పెట్టుకొని ఇంట్లో ముఖ్యంగా పూజ గదిలో పూజ చేయటం వల్ల ఎటువంటి నష్టము లేదు, ఇంకా ఎక్కువ పూజా ఫలితమే కలుగుతుంది. ఎందుకంటే పూజ ఏదైనా సరే నీరు లేకుండా పూర్తి కాదు. కాబట్టి మనము ఒక రావి చెంబులో నీళ్లు తీసుకుని ముప్పా వంతు అంటే ఏంటి పీక వరకు ఉండాలి, చెంబుకి పీక వరకు అంటే ముప్పా వంతు వరకు నీళ్లు తీసుకుని అందులో పచ్చకర్పూరం వరకు కాస్త పిండి వేసుకుని, అంటే పొడి చేసుకుని వేసుకుని దానిపైన ఒక్క మామిడి కొమ్మ, అంటే ఒక నాలుగైదు ఆకులు ఉండేటువంటి మామిడి, ఏమంటారు మనం మామిడి మండ అంటాం, ఆ కొమ్మ నుంచి సేకరించిన మామిడి మండ కూడా వేసుకుని దానిపైన బాగా పీచు ఉన్నటువంటి ఒక కొబ్బరికాయ, ఎక్కువ పీచు ఉంటే ఉన్నది ఉంటుంది, అవి తీసుకుని పెట్టుకుని, ఇప్పుడు కలశం అంటే చాలామందికి తెలిసింది ఇలా పెట్టుకుని పైన జాగడి మొక్క పెట్టినా కలశం అనుకుంటారు. జాగడి మొక్క పెట్టినా పెట్టకపోయినా అది కలశమే. ఎందుకంటే పూర్ణఫలం ఉంది, కింద చెమ్ము ఉంది, మధ్యలో పుణ్యతీర్థ జల పుణ్యనది తీర్థ జలం ఉంది, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దాన్ని లక్ష్మీదేవిగా భావించి మనం పూజ చేయొచ్చు. మనకు వచ్చిన అష్టోత్తరమే చేస్తాం, మనకు వచ్చిన దీపారాధన చేస్తాం, ధూపం దీపం నైవేద్యం నీరాజ మంత్ర పుష్పాలు ఇచ్చి ప్రతినిత్యం కూడా ఉదయం నుంచి ఉదయం సాయంత్రం రెండు పూట మనం పూజ చేసుకుంటాం. అయితే ఏ రోజు కలశం నీళ్లు ఆ రోజు మార్చవలసిందే. అర్థమైందా? అయితే ఆ నీటిని ఏం చేయొచ్చు, మళ్ళీ ఈ సందేహం కూడా వస్తుంది. ఈ మనం పూజ చేసినటువంటి శక్తి అంతా కూడా ఆ నీటిలో ఉంటుంది. ఒకటి, ఎవరెవరికైతే ఇంట్లో బాగుండదో ఆ నీటిని వాళ్ళు స్నానం చేసే సమయంలో ఈ నీటిని తీసుకుని అందులో కలుపుకొని స్నానం చేయవచ్చు. లేదంటే కనుక ఆ నీటిని శుభ్రంగా ఇల్లంతా కూడా జల్లుకుని ఇంట్లో మనం పూజించే తులసి తులసి చెట్టు ఉంటుంది. అయితే మొక్క చెట్టు చెట్టు ఎన్ని నీటి ఎంత నీటినైనా స్వీకరిస్తుంది, మొక్క స్వీకరించలేదు. అందుకని ఏం చేస్తాం, తొక్కని చోట ఆ నీటిని అన్నిటిని కూడా మనం పోయడం జరుగుతుంది. అయితే ఏ రోజుకి ఆ రోజు కలశం మార్చుకోవడం వల్ల మంచిది. అయితే కలశంలో ఉన్న నీరు మారిస్తే సరిపోతుంది, ఆకులు ఎప్పుడు ఎండుతాయో అప్పుడు మార్చుకుంటే సరిపోతుంది. లేదు మామిడి మండల అవకాశం లేదు, సిటీలో పట్టణంలో ఉంటున్నారు అవకాశం లేదు, తమలపాకులతో పెట్టుకోవచ్చు. ఇదేది కుదరలేదు రావాకులు పెట్టచ్చు, జిలేడాకులు పెట్టుకోవచ్చు కలశానికి, లేదా కనీసం గరుగుతోనైనా పెట్టుకోవచ్చు కలశాన్ని. అలాగే ఈ పైన పెట్టిన కొబ్బరికాయ ఏదైతే ఉందో మీరు పౌర్ణమి నుంచి పౌర్ణమే లేదా అమావాస్య నుంచి అమావాస్య ఒక నెల రోజులు అనుకోండి, ఆ కొబ్బరికాయ పీచు ఎక్కువ ఉన్నటువంటి కొబ్బరికాయ పాడవడం అనేటువంటి చాలా తక్కువ సందర్భాల్లో జరుగుతుంది. కాబట్టి ఈ నెల రోజులు కూడా ఆ కలశానికి మనం పూజ చేసుకోవచ్చు. అలాగే ఈ కలశం మీద ఉంచినటువంటి కొబ్బరికాయకు కూడా శుక్రవారం శుక్రవారం అను చక్కగా మీరు అభిషేకం చేసి బొట్టు పెట్టుకోవచ్చు. శుభ్రంగా అభిషేకం చేసి కొబ్బరికాయకి లక్ష్మీదేవి స్వరూపంగా భావించి చక్కగా ఇంతటి పసుపు బొట్టు, ఇంత కుంకుమ బొట్టు కూడా పెట్టి మనం పూజ చేసుకోవచ్చు. ఉదయం సాయంత్రం కూడా దీపారాధన చేసుకోవచ్చు.